అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసిన లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ చేయండి. Please subscribe.
తెల్లవారుజామున నాలుగు గంటలకు భారత్పై దాడి చేయాలనుకున్న పాక్. కానీ రెండు గంటలకే పాక్ వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేసిన భారత్. పాక్ మంత్రి షాకింగ్ అంగీకారం. పాకిస్థాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ చేసిన తాజా వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించాయి. పాకిస్థాన్లోని నూర్ ఖాన్ వైమానిక స్థావరం పై భారత్ జరిపిన దాడిలో తమకు భారీ నష్టం వాటిల్లిందని ఆయన మొదటిసారి బహిరంగంగా అంగీకరించారు. భారత్పై తెల్లవారుజామున నాలుగు గంటలకు దాడి చేయాలని పాకిస్థాన్ ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. అయితే భారత సైన్యం అత్యంత చాకచక్యంగా వ్యవహరించి పాక్ ప్లాన్ కంటే గంటన్నర ముందే రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకే నూర్ ఖాన్ బేస్పై విరుచుకుపడింది. ఈ మెరుపు దాడితో పాక్ వ్యూహాలన్నీ తలకిందులయ్యాయి. భారత సైన్యం లక్ష్యం మొత్తం ఎయిర్పోర్ట్ కాదు, కేవలం ఆ స్థావరం యొక్క కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్, నియంత్రణ కేంద్రం. భారత్ జరిపిన క్షిపణి దాడుల వల్ల అక్కడి భూగర్భ బంకర్లు, సమాచార వ్యవస్థలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ నష్టాన్ని పూడ్చుకోవడానికి పాకిస్థాన్ ఆరు నెలల సమయం పట్టిందని, అక్కడి శిథిలాలను తొలగించడానికి బుల్డోజర్లకు కావాల్సి వచ్చిందని సమాచారం. ఇషాక్ దార్ తన ప్రసంగంలో సమయాల విషయంలో తడబడినప్పటికీ, భారత్ తమను కోలుకోలేని దెబ్బ తీసిందని నిజాన్ని మాత్రం దాచలేకపోయారు. ఎనభై డ్రోన్లను కూల్చేశామని చెప్పిన పాకిస్థాన్ మాటలు హాస్యాస్పదంగా ఉన్నాయని రక్షణ నిపుణులు అంటున్నారు. భారత్ వాడింది అత్యాధునిక క్షిపణులు మరియు ఖచ్చితత్వంతో కూడిన ఆయుధాలు.